ఈ రోజు బోధన్ పట్టణంలోని బీజేవైఎం బోధన్ పట్టణ అధ్యక్షులు ఏడుఘంటి గౌతమ్ గౌడ్ వారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ పిలుపు మేరకు హార్ఘర్ తిరంగ యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది శంకర్ నగర్ నుంచి అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఓల్డ్ బస్టాండ్ మీదుగా పెద్ద హనుమానం ముందే అక్కడి నుంచి యూటర్ ను తీసుకుని అంబేద్కర్ చౌరస్తాకు చేరుకోవడం జరుగుతుంది అక్కడ బీజేవైఎం నాయకులు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని చెప్పేసి విద్యార్థులకు సూచించడం జరిగింది ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కుర్రొల్ల శ్రీధర్ మరియు బీజేవైఎం అసెంబ్లీ కన్వీనర్ యోగేష్ మరియు బీజేపీ పట్టణ అధ్యక్షులు బాలరాజు మరియు బీజేపీ బోధన్ పట్టణ కన్వీనర్ పసుపులేటి గోపీకిషన్ మరియు ఫ్లోర్ లీడర్ చిన్న ప్రధాన కార్యదర్శి వాసు అరవింద్ సందీప్ వెంకటేష్ మరియు సీనియర్ నాయకులు ధర్మ సూరి పవన్ మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన భారతీయ విద్యార్థి సేన బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పలింగం మరియు కార్యకర్తలు నాయకులు పాల్గొనడం జరిగింది మరి ఆనాటు ఆనాడు పంతొమ్మిది నలభై ఏడు అగస్టు పద్నాలుగు జరిగినటువంటి అఖండ భారతదేశంగా ఉన్నటువంటి దేశాన్ని మరి ముక్కలుగా చేసి మరి పాకిస్తాన్ బంగ్లాదేశ్ గా విడిపోయి భారత్ గా విడిపోయినటువంటి సందర్భం ఆనాటి గాయల్ని మరి మర్చిపోకుండా మరి దేశం దేశంలో దేశ పౌరులందరూ బాధ్యతగా ఈ దేశంలో ప్రతి వ్యక్తి మరి జరుపుకునే పండుగ అగస్టు పదిహేను మరి స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈ ఉత్సవాన్ని జరుపుకోవడంతో పాటు మరి దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఒక భరుత్కరమైన కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది ప్రతి ఒక్కరూ బాధ్యతగా మరి ఈ జాతీయ జెండాను వారి ఇంటిపైన ఎగరవేసుకునే విధంగా ఈ దేశం పట్ల ఈ జెండా పట్ల గౌరవాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలని చెప్పేసి మరి భారతీయ జనతా పార్టీ యువ ఆధ్వర్యంలో నేడు దేశవ్యాప్తంగా తరగతి పేరు మీద మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా భోజనంలో వైభవంగా మరి జాతీయ పథకాన్ని జాతీయ జెండాలను మరి పట్టుకొని మరి ప్రధాన రహదారులు కూడా మనం ఈరోజు మరి ర్యాలీ నిర్వహించుకున్నాం ఏదైతే ఈ దేశాన్ని విశ్వగురుగా నిలిపే ప్రయత్నంలో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరంతరం మరి శ్రమిస్తూ ఈ దేశాన్ని విశ్వగురుగా నిలిపే ప్రయత్నంలో మరి భాగంగా ఉన్నారు వారి పట్ల కూడా అంకిత భావంతో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడికి ఇచ్చేటువంటి విద్యా సంస్థల విద్యార్థులకి అట్లాగే మన కార్యక్రమాన్ని ముందు నడిపించినటువంటి యువమోర్చలకి పార్టీ నాయకులకు ముఖ్యంగా పోలీస్ శాఖ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను ముస్ అయితే రంజాన్ పండగ గొప్ప అది పవిత్రమైన పండగ క్రిస్టియన్లకైతే క్రిస్మస్ పండగ హిందువులకైతే సంక్రాంతి పండగ ప్రతి మతం వారు వాళ్ళ పండగ చేసుకుంటారు దాన్ని అన్ని మతాలు అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసి ఏ పండగ చేసుకుంటాం స్వతంత్ర భారతం మన స్వతంత్రం వచ్చిన పండగ అందరం కలిసి చేసుకుంటామా లేదా అది ఇది గుర్తించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు ప్రతి ఇంటి మీద ప్రతి పౌరుడు జెండా తిరంగ జెండా ఎగరేయాలన్న ఉద్దేశంతో ఈ తిరంగ యాత్ర ప్రారంభించడం జరిగినది అయిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరం జెండా ఇంటిపై ఎగరేద్దామా వద్దామా ఆ ఇది బీజేవయ్య ఆధ్వర్యంలో ప్రతి విద్యార్థులకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ రోజు అర్ఘర్ తిరంగ యాత్ర చేసి మీకు చెప్పడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చిన మా బీజేవయం బోధన పట్టణ అధ్యక్షులకు మరియు సీనియర్ నాయకుల ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భరోత్ మతోకి భరోత్ మతోకి మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లేకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి